నమస్తే, నేను మిశ్వా. Welcome to TV5 మరో నేత్రం. టాలీవుడ్ ప్రముఖ కొరియోగ్రాఫర్ శేఖర్ మాస్టర్ ఇటీవల అదిదా సర్ప్రైజ్ అని ఒక బిగ్ సర్ప్రైజ్ ఇచ్చారు. రాబిన్హుడ్ సినిమాలో హీరోయిన్ కేతికా శర్మతో ఒక హుక్ స్టెప్ వేయించి, మామూలు సర్ప్రైజ్ కాదు, మామూలు డ్యాన్స్ కాదు, బీభత్సమైన స్టెప్పులు, బీభత్సమైన డ్యాన్సులు. సో శేఖర్ మాస్టర్ పైన ఆ స్టెప్పులకు సంబంధించి, గతంలో ఆయన చేసిన కొన్ని కొరియోగ్రాఫర్లకు సంబంధించి పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తున్న పరిస్థితి ఉంది. సోషల్ మీడియాలో శేఖర్ మాస్టర్ని ఆడేసుకుంటున్న పరిస్థితి ఉంది. మనం కూడా మన TV5 మరో నేత్రంలో శేఖర్ మాస్టర్ గారు ఒకప్పుడు మంచి మంచి పాటల కొరియోగ్రఫీ అందించారు. కానీ ఇప్పుడెక్కడో కొంచెం శృతి మించుతూ ఉన్నారు శేఖర్ మాస్టర్ అని మనకు వీడియో చేస్తే అది మిలియన్లో వెళ్ళిపోయింది. చాలామంది చూస్తూ ఉన్నారు. శేఖర్ మాస్టర్ పైన ఎంత నెగిటివిటీ ఇటీవల కాలంలో పెరిగిపోయిందా, శేఖర్ మాస్టర్ గారిపైనే కాదు టాలీవుడ్లోని నృత్యాలపైన, సాహిత్యం పైన ప్రజల్లో ఇంత ఆగ్రహం ఉందా అని ఆ వ్యూస్ చూస్తే మనకు కూడా అర్థమవుతూ ఉంటుంది. సో అదిదా సర్ప్రైజ్ అని శేఖర్ మాస్టర్ అంటే, ఇప్పుడు ఇదిదా సర్ప్రైజ్ అని తెలంగాణ మహిళా కమిషన్, తెలంగాణలోని మహిళా సంఘాలన్నీ కూడా శేఖర్ మాస్టర్కే కాకుండా టాలీవుడ్కి, టాలీవుడ్ దర్శక నిర్మాతలకి, కొరియోగ్రాఫర్లకి అందరికీ కూడా ఒక పెద్ద సర్ప్రైజ్ అయితే ఇచ్చారు. ఇక నుంచి అంటే ఈ మాట ఒళ్ళు దగ్గర పెట్టుకుని అనలేదు కానీ దాదాపుగా అలాగే అన్నారు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని నృత్యాలు కంపోజ్ చేయండి, మహిళల్ని కించపరిచే విధంగా, మహిళల్ని అసభ్యంగా చూసే విధంగా ఇక మీద నృత్యాలు చేస్తే చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. సినిమా అనేది ఒక బలమైన మాధ్యమం, చాలామంది మీద ప్రభావం చూపిస్తూ ఉంటుంది. సో అలాంటప్పుడు చాలా బాధ్యతగా దర్శక నిర్మాతలు, కొరియోగ్రాఫర్లు, టాలీవుడ్, ఇలాగే నటీనటులు వీళ్ళందరూ కూడా ఉండాలి అని తెలంగాణ మహిళా కమిషన్ నేరెళ్ల శారదా గారు ఒక ప్రకటన కూడా రిలీజ్ చేశారు. ఆ ప్రకటనని తన ట్విట్టర్ ఖాతాలో కూడా పోస్ట్ చేశారు. ఆవిడ ఏమన్నారు అంటే, తెలంగాణ రాష్ట్ర మహిళా కమిషన్కు ఇటీవల కొన్ని సినిమాల పాటల్లో ఉపయోగిస్తున్న డాన్స్ స్టెప్స్ అసభ్యంగా, మహిళల్ని కించపరిచే విధంగా ఉన్నాయని పలు ఫిర్యాదులు అందాయి. ఈ అంశంపై కమిషన్ తీవ్రంగా స్పందించింది. సినిమా అనేది సమాజంపై ప్రభావం చూపే శక్తివంతమైన మాధ్యమం కావడంతో ఇందులో మహిళలను అవమానించే లేదా అసభ్యకరంగా చూపించే అంశాలు తీవ్ర ఆందోళనకు గురిచేస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో దర్శక నిర్మాత, సినిమా దర్శకులు, నిర్మాతలు, కొరియోగ్రాఫర్లు మరియు సంబంధిత వర్గాలు బాధ్యతాయుతంగా వ్యవహరించాలని మహిళా కమిషన్ హెచ్చరిస్తోంది. మహిళలను తక్కువ చేసి చూపించే అసభ్యకరమైన డ్యాన్స్ స్టెప్స్ వెంటనే వెంటనే నిలిపివేయాలి. ఈ హెచ్చరికను పాటించకపోతే సంబంధిత చట్టాల ప్రకారం కఠిన చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. సినిమా రంగం సమాజానికి సానుకూల సందేశాలను అందించడం, మహిళల గౌరవాన్ని కాపాడడం అనేది నైతిక బాధ్యత. యువత పిల్లలపై సినిమాలు చూపించే ప్రభావాన్ని దృష్టిలో ఉంచుకొని సినిమా పరిశ్రమ స్వీయ నియంత్రణ పాటించాల్సిన అవసరం ఉంది. ఈ అంశంపై ప్రజలు, సామాజిక సంస్థలు తమ అభిప్రాయాలను ఈ విషయంపై కమిషన్కు తెలియచేయవచ్చు. ఈ విషయంపై నిశితంగా పరిశీలన కొనసాగిస్తూ అవసరమైన మరిన్ని చర్యలు తీసుకుంటామన్నారు. నేను ఏదైతే ఒక 4-5 రోజుల క్రితం ఈ అంశం పైన వీడియో చేశానో ఇవే అంశాలు ప్రస్తావించాను. మన ఇంట్లో మన మహిళలపైన, చిన్నపిల్లలపైన, యువత పైన ఇలాంటి డాన్స్ స్టెప్సు, సాహిత్యం ప్రభావం చూపిస్తాయి. వాళ్ళు చెడు మార్గంలోకి వెళ్ళడానికి, తప్పుడు మార్గంలోకి వెళ్ళడానికి, అనవసరమైన దరిద్రమైన ఆలోచనలు రావడానికి కారణమవుతాయి. కాబట్టి ఖచ్చితంగా బాధ్యతగా వ్యవహరించాలి. మన నాటు నాటు పాట ఎక్కడ దాకా వెళ్ళిందో ఒక్కసారి చూడండి. ప్రతి పాట అక్కడ దాకా వెళ్ళాలని లేదు. కనీసం మన తెలుగు పాట గౌరవం, మన తెలుగు పాట సాహిత్యం, డాన్స్, ఆ పరువు పోకుండా, గౌరవం పోకుండా మాస్ స్టెప్పులు వేయమని ఎవరు అనరు, వేయకూడదని, మాస్ డాన్సులు చేయొద్దని, మాస్ పాటలు చేయొద్దని కూడా ఎవరు అనరు. కానీ ఒక లైన్ ఉంటుంది దేనికైనా సరే, ఆ లైన్ ఎప్పుడు కూడా క్రాస్ చేయకూడదు. నేను అదే ప్రస్తావించా. తెలంగాణ మహిళా కమిషన్ వాళ్ళు విడుదల చేసిన ప్రకటనలో కూడా ఇవే అంశాలు దాదాపుగా ప్రస్తావించారు. నేను ఆ రోజు వీడియోలో చెప్పా, రేపటి నుంచి మన ఇంట్లో మహిళలు, పిల్లలు అందరూ కూడా, కొంతమంది ఈ పాటకు స్టెప్పులు వేస్తారని ఆందోళన వ్యక్తం చేశాను. దయచేసి చిన్నపిల్లల చేత తల్లిదండ్రులు ఇలాంటి పాటలు వేయించడానికి ఎంకరేజ్ చేయొద్దు. ముద్దు ముద్దుగా మీకు ఏదైనా వాళ్ళ చేత డాన్స్ చేయించుకోవాలంటే కూచిపూడి నేర్పించండి, భరతనాట్యం నేర్పించండి. సినిమాలు ఉన్నాయి కొన్ని మంచి మంచి పాటలు కూడా ఉన్నాయి, అలాంటివి ఏదైనా నేర్పించండి, తప్పులేదు ప్రతిభ ఉండడంలో. కానీ మరీ పొట్టి పొట్టి డ్రెస్సులు వేసి ఇలాంటి పాటలకు, ద్వంద్వార్థాలు పాటలకి, దరిద్రమైన డాన్స్ స్టెప్పులకి దయచేసి వేయించొద్దు అని చిన్న రిక్వెస్ట్ చేయడం జరిగింది. నేను సోషల్ మీడియా అంతా చెక్ చేస్తూనే ఉన్నాను, నిజంగానే ఎక్కడా లేదు. ఎందుకంటే గతంలో చాలా పాటలకు ఇలాగే పోలోమంటూ పోలోమంటూ గొర్రెలాగా వెంటబడి చేశారు డాన్సులు చాలామంది ఇంట్లో మహిళలు, గృహిణులు, పిల్లలు వీళ్ళందరూ కూడా. బట్ ఈ పాటకు అంతగా అంతగా లేదు. అంటే ఈ పాట పైన డిస్కషన్ సోషల్ మీడియాలో బాగా చర్చ అయితే నడుస్తుంది, కానీ బట్ చిన్న పిల్లల చేత ఎవరు వేయించలేదు ఇలాంటి డ్రెస్సులు, స్టెప్పులు. అది నిజంగా శుభపరిణామం, మార్పుకి నాంది అని నేను భావిస్తా ఉన్నాను. అందుకని ఏం చేస్తూ ఉన్నారు, ఈ పాటకి కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్ని, డాన్సర్లని తీసుకొచ్చి అవే మల్లెపూలు పెట్టి, అవే డ్రెస్సులు వేసి, అవే స్టెప్పులు వేయిస్తూ ఉన్నారు వాళ్ళకి డబ్బులు ఇచ్చి. నేను ఈ పాయింట్ని కూడా ప్రస్తావించా. రేపటి నుంచి కొంతమందిని తీసుకొచ్చి చేయిస్తారు, ప్రమోషన్ చేయిస్తారు, జనాల్లోకి తీసుకెళ్ళడానికి, జనాల మైండ్లోకి రుద్దడానికి అని. మీరు ఆ కొంతమంది చేసిన ఆడపిల్లల డాన్సులు చూస్తే 2-3 స్టూడియోలోనే చేశారు, అక్కడక్కడే చేశారు, అవే డ్రెస్సులు, అవే డ్రెస్సులు. అంత జనం మీద బలంగా రుద్దినా కూడా ఈ పాటకి ఎవరు చిన్న పిల్లల చేత వేయించలేదు, మహిళలు, గృహిణులు కూడా ఎక్కడా వేయలేదు. మీరు అలాగే ఉండండి. ఈ ఒక్క పాటనే కాదు, భవిష్యత్తులో ఇలాంటి పాటలు ఇలాంటివి ఎక్కడొచ్చినా సరే సరే ఏదేమైనప్పటికీ ఈ పాట వల్ల సినిమాకి మాత్రం మంచి ప్రమోషన్ జరిగింది. ఈ రోజులో ఏమైపోయిందంటే గుడ్ అయినా బ్యాడ్ అయినా ప్రమోషన్ ఇంపార్టెంట్ అన్నట్టు పరిస్థితి తయారైపోయింది. జనాల్లోకి ఏదో విధంగా వెళ్ళాలి, నెగిటివ్ ఆర్ పాజిటివ్.
అలా అయిపోయింది పరిస్థితి. సో వ్యక్తిగతంగా శేఖర్ మాస్టర్ గారు, లేదంటే జానీ మాస్టర్ గారు, లేదంటే మరొక హీరోనో హీరోయినో, దర్శకులో నిర్మాతలో అలాంటి వాళ్ళ మీద TV5 మరో నేత్రం ఏమీ లేదు. సమాజాన్ని తప్పుదో పట్టించే అంశం ఏదైనా ఉంటే దాని గురించి మాత్రమే మాట్లాడుతూ ఉన్నాం, కానీ వ్యక్తిగతంగా ఎవరి మీద లేదు. అది ఖచ్చితంగా గమనించాలి. చేసిన సూచనని నచ్చితే తీసుకోండి, లేదు మా ఇష్టం అంటారా మీ ఇష్టం. మహిళా కమిషన్లు ఉన్నాయి, పోలీస్ శాఖ ఉంది, సంఘాలు ఉన్నాయి చాలా కూడా. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, మీడియా పని కూడా మీడియా చేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇదంతా చెప్తోంది, ఇటీవల డ్యాన్స్ షోల్లో కూడా, మన టీవీ డ్యాన్స్ షోలు, తెలుగు డ్యాన్స్ షోల్లో కూడా మితిమీరిన స్టెప్పులు, మితిమీరిన డ్రెస్సులు, పొట్టు పొట్టు డ్రెస్సులు అవి ఇవి వేసి అవి కూడా స్టేజ్ మీద అసభ్యంగా ఉన్నాయి. ఎక్కడో తెర మీద చూస్తూ ఉంటాం మనం, ఇక్కడ బుల్లి తెర పైన కూడా అదే పరిస్థితి తయారైపోయింది. సో డ్యాన్స్ షోలు ఏవైతే ఉన్నాయో కొన్ని కొన్ని ఛానల్ కొన్ని పేర్లు ఉన్నాయి, మంచి పేరు ఉంది కొన్ని ఛానళ్ళకి, టీవీ ఛానళ్ళకి. నేను ఛానల్ పేర్లు చెప్పను, మీకు తెలుసు. రాను రాను ఆ ఛానళ్ళు కూడా ఇలాగే తయారైపోయినాయి. అలాగే కామెడీ షోలు, ద్వంద్వార్థాలు, బూతులతో కామెడీ షోలు కూడా అలాగే ఉన్నాయి కొన్ని. అరే సినిమాల్లో బూతుండదా, సినిమాల్లో లేవా ద్వంద్వార్థాలు అంటే సినిమాల్లో కూడా కొన్ని చోట్ల ఉన్నాయి. కానీ బుల్లితెర పైన కూడా అదేనా? దేనికైనా సరే ఒక లైన్ ఉంటుందని చెప్పాను కదా, ఆ లైన్ దాటితే ప్రేక్షకులు తిరస్కరిస్తారు. ఇటీవల లైలా అనే ఒక సినిమా వచ్చింది, ఏమైంది? కొంత శృతి మించింది, బూతు శృతి మించింది, ప్రేక్షకులు తిప్పికొట్టేశారు. ఎంత పబ్లిసిటీ వివాదాల ద్వారా ఆ సినిమాకు వచ్చినప్పటికీ కూడా ప్రేక్షకులు తిప్పికొట్టారు. సో ఆ లైన్ ఏదైతే ఉంటుందో దాన్ని కొరియోగ్రఫీలో కానీ కామెడీలో కానీ ఎక్కడ కూడా క్రాస్ చేయకూడదనేదే ప్రధాన ఉద్దేశం. మొన్న కూడా చెప్పా, బాలకృష్ణ గారి చేత అలాంటి స్టెప్పులు ఏంటి, ఆయన మంచి డాన్సర్ కదా, దబిడి దిబిడి అని చెప్పేసి అని ఇన్ని విమర్శలు వచ్చినాయి. ఆయన అంతకుముందు భగవంత్ కేసరి అని ఒక సినిమా చేశారు, ఎంత బాగుంటుంది ఆ సినిమా, ఆయన క్యారెక్టర్ ఎంత బాగుంటుంది, దాంట్లో ఎంత పవర్ఫుల్గా ఉంటుంది. అలాంటి ఆయన చేత అలాంటి స్టెప్పులు అంటే కొత్తగా స్టెప్పులు రావడం లేదా డాన్సు, లేదంటే పోటీ వాతావరణమా, అతను కొరియోగ్రాఫర్ ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాడు, ఆ ఇండస్ట్రీకి ఈ ఇండస్ట్రీకి వెళ్తూ ఉన్నాడు, మనం కూడా వెళ్ళాలని చెప్పేసి అని కొత్త కొత్త వింత వింత రోత రోత ప్రయోగాలు ఏమైనా చేస్తూ ఉన్నారా? సో ఏదేమైనప్పటికీ తెలంగాణ కమిషన్ ఈ అంశంలో అంటే ఆ ఒక్క సినిమా ఆ ఒక్క స్టెప్ అనే కాదు, ఆ ఒక్క కొరియోగ్రాఫర్ అనే కాదు, ఇది అందరికీ వర్తిస్తుంది. అందరి కొరియోగ్రాఫర్లకి, సినిమా ఇండస్ట్రీ మొత్తానికి కూడా వర్తిస్తుంది. ఎవరైతే స్టెప్పులు వేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారో నటీమణులు కానీ నటులు కానీ అభ్యంతరం చెప్పండి, ఏమయ్యా మాకు బయట మంచి పేరుంది వాయా, అలాంటి స్టెప్పులు వేయించుకోయా అని చెప్పేసి కొరియోగ్రాఫర్ చెప్పండి. లేదా దర్శకులు నిర్మాతలు కొరియోగ్రాఫర్ల మీద బలవంతంగా బలవంతంగా రుద్దుతూ ఉన్నారు, మాకు అలాంటివి కావాలి ఇలాంటివి కావాలని, కొరియోగ్రాఫర్ల అభ్యంతరం చెప్పండి. ఎందుకంటే అల్టిమేట్గా వచ్చేది కొరియోగ్రాఫర్కే. అక్కడ నిర్మాతనో లేదంటే దర్శకుడునో నటీనటులో కన్నా ఆ పాటకు డ్యాన్స్ ఎవరు చేయించారో వాళ్ళని చూస్తారు. సో మీ మీదకే వస్తుంది కాబట్టి ఇది అందరి సమన్వయంతో ఇక మీద ఇలాంటివి రిపీట్ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత టాలీవుడ్ పైన ఖచ్చితంగా కనిపిస్తూ ఉంది. ఈ వీడియో పైన టాలీవుడ్కి కొన్ని స్టెప్పులకి తెలంగాణ మహిళా కమిషన్ ఒక adhi dha surprise, big surprise ఇవ్వడం పైన, వార్నింగ్ ఇవ్వడం పైన మీ అభిప్రాయాన్ని కూడా తెలియచేయండి.